ఆర్యవైశ్యుల ఆరాధ్య కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా కర్నూలులో పలు వాసవి మాత ఆలయాల్లో హోమాలు, పూజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు.
ఆదర్శ వీరమాత్రే మహింసా స్వరూపిణి ఆర్య వైశ్య పూజ భక్తరక్షణ పరాయణ గ్రహానిష్కరాయ సర్వసంపత్ప్రదాన ధ్వంసిన్యేన త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. లీలామాధవ విగ్రహాయ నమః. విష్ణువర్ధన సన్మానికాయ సుందరత్నాయ సదా సౌందర్య సంపన్నాయ సచ్చిదానంద స్వరూపాయ నమః. విశ్వరూప ప్రదర్శిన్యే నమః. నిగమ విద్యాయ నమః. నిష్ఠామాయ సౌభాగ్యదాయని నమః. ధర్మ సంస్థాపనాయ నమః. నిత్య సేవితాయ నమః. నిత్య మంగళాయ నమః. నిత్య వైభవాయ నమః. సర్వోపాధి నిర్ముక్తాయ నమః. రాజరాజేశ్వరి భావమాయ నమః. శూలాత్వరాయ నమః. రాజకీయ నమః. కల్పకాయ నమః. బ్రహ్మ విష్ణువాత్మకాయ నమః. శివాయ నమః. భక్తిలభ్యాయ నమః. భక్తవశాయ నమః. నాథ సర్వోపద్రవారణే సర్వస్వరూపాయ సర్వేంద్రయ నమః. మహావత్యే నమః. మహాత్యే నమః. సత్యదాయ నమః. ప్రదాన అనుగ్రహ ప్రదాన వార్యాయ నమః. సుప్రదాన నమః. కీర్తివర్ధిన్యే నమః. కీర్తిరమణాయ నమః. చిదానందాయ నమః. చిదాధారాయ నమః. చిదాకారాయ నమః. చిదాలయాయ నమః. చైతన్యరూపిణ్యే నమః. చైతన్యవర్ధిన్యే నమః. యజ్ఞరూపాయ నమః. యజ్ఞబలదాయ నమః. తాపత్రవినాశిన్యే నమః. గుణాతీతాయ నమః. విష్ణువర్ధనవర్ధిన్యే నమః. తీర్థరూపాయ నమః. దేవప్రదాయ దయాపూర్ణరూపాయ నమః. వెంకటేశ్వరాయ నమః. శ్రీయుతాయ నమః. ప్రమదాయ నమః. భవబంధ వినాశిన్యే నమః. భవత్యే నమః. ప్రదోక్తిదాభిసంవత్సరాయ మహావ్రతాయ మనోరమాయ సకలాభీష్టప్రదాయ నిత్యమంగళరూపిణ్యే నమః. నిత్యోత్సవాయ నమః. శ్రీ కన్యకా పరమేశ్వరీ దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర అష్టోత్తరశతనామార్చన పూజాం సమర్పయామి. యథా లలితా సహస్రనామార్చన పూజాం చ కరిష్యే. ఓం అస్య శ్రీ లలితాదివ్యసహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాదివాగ్దేవతా హృదయః అనుష్టుప్ఛందః శ్రీ లలితా పరమేశ్వరీ పరా భట్టారికా దేవత శ్రీమద్వాగ్భవకూటే బీజం మధ్యకూటే వ్యక్తిః.
వాసవి మాతకు జై. ఈరోజు కర్నూలు నగరం అంతా కూడా కోలాహలంగా ఎక్కడ చూసినా వాసవాంబ దేవాలయాలన్నీ కూడా భక్తజన సందోహంతో కిక్కిరిసి ఉన్నాయి. వీధిలో ఉన్నటువంటి రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోయి ప్రజలంతా కూడా అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా గీతామందిరం, చిన్నమ్మవారిశాల, పెద్దమ్మవారిశాల, కల్లూరు అమ్మవారిశాల దేవాలయాలు కాకుండా ఇంకా మిగతా అన్ని దేవాలయాల్లో కూడా వాసవాంబ ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈరోజు వాసవాంబ ఆత్మార్పణం జరిపినటువంటి దినోత్సవం అందరూ కూడా మననం చేసుకుంటూ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్యకులంలా ఆవిర్భవించి వైశ్యకులోద్ధరణగా జీవించి ఆత్మార్పణ తర్వాత ఆమె యొక్క నిజరూప దర్శనాన్ని పార్వతీదేవి వాసవాంబగా జన్మించి కుసుమపుత్రి శ్రేష్ఠికి కుసుమపుత్రిగా ప్రజలందరికీ కూడా మనతో పాటు ఆడుతూ పాడుతూ పెరిగి ఈ యొక్క కుల విశిష్టతను అందరికి కూడా తెలియజెప్పినటువంటి అమ్మవారిని ఈరోజు కర్నూలు నగరంలో గీతామందిరంలో హోమాలు, అదేవిధంగా చిన్నమ్మ పాఠశాలలో వివిధ రకాలైనటువంటి హోమాలు, చండీ హోమము, గాయత్రి హోమము, లోక కళ్యాణార్థం సుదర్శన హోమము, పెద్దమ్మ వర్షాల్లో కూడా అదేవిధంగా కల్లూరు అమ్మవార్షాల్లో కూడా అన్ని రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, అభిషేకాలు, పూజలు లోక కళ్యాణార్థం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జనాలందరూ కూడా తండోపతండాలుగా విచ్చేసి అదేవిధంగా అన్నప్రసాద కార్యక్రమాలు కూడా చేయడం అన్ని దేవాలయాల్లో జరిగింది. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. జై శ్రీమన్నారాయణ.